आदाब, जय हिंद, जय भारत। मैं मोहम्मद तौफीक B T S news and T V channel में आपका इस्तकबाल करता हूं। आइए देखते हैं आज की ताज़ा खबर।
మహా cement
Nine eight four eight one zero eight.
nine eight four Editing charges
మీ నెంబర్ చెప్పండి, గూగుల్ పే మీకు.
ఓకే, వస్తా సార్. అంటే మీకు మీకు తెలుసు కాబట్టి మీరు కడమ అయితే ఇట్లా నేను ఇట్లా చేసి పంపిస్తా.
ఓకే.
హైదరాబాద్ పంపిస్తే ఇట్లా ఖమ్మంలో ఇట్లా జరుగుతుంది.
High durability for slab. Hi, నమస్తే అండి. ఆ, క్రీడా ప్రాపర్టీ షోలో మహా సిమెంట్ తరపు నుంచి మహా సిమెంట్ పార్టిసిపేట్ చేశాము. సో క్రీడా క్రీడా సిమెంట్ ఆ, క్రీడా వాళ్ళు ఇచ్చిన ఆపర్చునిటీని మేము చాలా యూటిలైజ్ చేస్తున్నాము. వాకిన్స్ చాలా ఉంది. సో మహా సిమెంట్ నుంచి మేము ఈ రోజు ఈ షోలో పార్టిసిపేట్ చేసి కస్టమర్స్ కి మా సర్వీసెస్ ఏమున్నాయి, మా సిమెంట్ క్వాలిటీ ఏముంది, మా ప్లాంట్ కెపాసిటీ ఏంటి, ఎలా ఎంతమంది డీలర్ నెట్వర్క్ ఉంది, మా లాజిస్టిక్స్ ఎంత ఫాస్ట్ గా కస్టమర్ రీచ్ అవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మేము ఈ- ఈ షో ఈ షో ద్వారా. సో మనకేంటంటే ఈ షోలో వచ్చిన కస్టమర్స్ కి ఆ, మాకు మొబైల్ వ్యాన్ సర్వీస్ ఉంది. ఈ మొబైల్ వ్యాన్ సర్వీస్ ఏంటంటే వాళ్ళ యొక్క డోర్ స్టెప్స్ దగ్గర వా- వాళ్ళ కాంక్రీట్ ఏ విధంగా ఉంది, ఎలా చేయొచ్చు, ఏంటి అనేది వాళ్ళకి కస్టమర్స్ కి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం వాళ్ళకి. సో ఈ సర్వీస్ కంప్లీట్ గా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మాకు డిస్ట్రిక్ట్ ఒక వెహికల్ ఉంది, మొబైల్ వ్యాన్ ఇది. సో ఈ వ్యాన్ సర్వీసెస్ కస్టమర్స్ అందరూ యూటిలైజ్ చేసుకుంటే కనుక మా నేను టోల్ ఫ్రీ నెంబర్ ఉంది ఇక్కడ, టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి వాళ్ళ కస్టమర్ యూటిలైజ్ చేసుకోవాల్సిన కోరుతున్నాం కూడా. ఈ దీంట్లో ఏంటంటే మేము వాళ్ళ కాంక్రీట్ స్లాబ్ ఏ విధంగా ఉంది, దానివల్ల స్లాబ్ వల్ల వాళ్ళకి వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, దాని స్ట్రెంగ్త్ ఏంటి, మొత్తం క్లియర్ కట్ గా వ్యాన్ లో వేసి చూపిస్తాము. అట్లాగే వ్యాన్ లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ టెస్ట్ ఉంటాయి మనకి మొబైల్ ల్యాబ్ లో. ఆ వాళ్ళు కలిపిన కాంక్రీట్ క్వాలిటీ కూడా ఆ టెస్ట్ ద్వారా చూపించవచ్చు మనము. అట్లాగే మనకి కస్టమర్స్ కి ఏంటంటే మనకున్న సర్వీసెస్, మన లాజిస్టిక్స్ ఫ్లీట్ వల్ల మాకు ట్వెల్వ్ హండ్రెడ్ వెహికల్స్ మాకు లాజిస్టిక్ ఉంది మాకు. సో దీంట్లో ఈ వె- ఈ వెహికల్ వల్ల, ఈ సర్వీసెస్ వల్ల కస్టమర్ కి సిమెంట్ మన తెలంగాణలో ఏ మూలకు కావాలన్నా సరే, ఖమ్మం డిస్టిక్ లో, నల్గొండ డిస్టిక్ లో మాకు ఆ, ఏ మూలకు సర్వీస్ కావాలన్నా సరే ఇవ్వగల స్థితి- స్థితిలో మేము ఉన్నాము. కస్టమర్స్ కి service with in twenty four లో రీచ్ అవుతుంది మా సిమెంట్ కావాలంటే కనుక. ఇది కాకుండా మాకు రీసెంట్ గా మే- మన ఫ్యాక్టరీ వచ్చేసరికి మేళ్ల చెరువులో ఉంది. మేళ్ల చెరువు యూనిట్ వచ్చేసరికి one of the biggest plant in south in south లోనే మనకి హైయెస్ట్ కెపాసిటీ ఉన్న సిమెంట్ ప్రొడక్షన్ కెపాసిటీ ఉన్న ప్లాంట్ ఇది. సో ఈ ప్లాంట్ మీరు అక్కడ చూడొచ్చు కావాలంటే ప్లాంట్ అనేది. ఇది రీసెంట్ గా మనకి కొత్త యూనిట్ కూడా యాడ్ చేసి ఇక్కడ నుంచి సిమెంట్ ప్రొడక్షన్ జరుగుతుంది. సో కస్టమర్స్ అందరినీ ఈ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకుని మేము వాళ్ళకి ఈ స- ఈ స్టాల్ లో మేము మహా హెచ్డి ప్లస్ యొక్క స్ట్రెంత్ కూడా చెప్తున్నాం. మహా హెచ్డి ప్లస్ అని చెప్పేసి స్పెషల్ గ్రేడ్ సిమెంట్ ఒకటి లాంచ్ చేసిన కంపెనీ. గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కస్టమర్ దీన్ని చాలా మీన్ బాగా యూటిలైజ్ చేస్తున్నారు. అట్లా కస్టమర్ కస్టమర్స్ యొక్క అభిమానం కూడా మహా సిమెంట్ మీద చాలా బాగుంది. సో కస్టమర్స్ కి కస్టమర్స్ చాలా మంది, కొన్ని లక్షల మంది కస్టమర్స్ ఇప్పుడు దాకా మహా సిమెంట్, మహా సిమెంట్ హెచ్డి ప్లస్ తో ఇల్లు కట్టుకున్న కస్టమర్లు ఉన్నారు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అట్ the same time ఈ మీడియా మీడియా మిత్రులు కూడా చాలా మంది వచ్చి ఈ- ఈ ఈవెంట్ కవర్ చేశారు. టీవీ నైన్ కావచ్చు, లోకల్ మీడియా చాలా మంది వచ్చి ఈవెంట్స్ కవర్ చేశారు ఇది. సో కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.